Chikiri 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 Chikiri.
Peddi సినిమాలోని చికిరి చికిరి పాట విడుదలైన తర్వాత mega power star Ram Charan డాన్సుల్లోని grace గురించి ఇండస్ట్రీతో పాటు అభిమానుల మధ్య పెద్ద చర్చ జరుగుతోంది. ఆయన డాన్స్ ఎంత మ్యూజికల్ గా ఉంటుందో పెద్ది పాట మరోసారి ప్రూవ్ చేసింది. కొరియోగ్రఫీకి తగ్గట్టుగా అద్భుతమైన గ్రేస్తో ఊర మాస్ హుక్ స్టెప్తో స్క్రీన్ పై అద్దరగొట్టాడు మెగా వారసుడు. పాటలో చరణ్ వేసిన బీడీ స్టెప్ ఇప్పటికే నెట్టింట వైరల్ అవుతోంది. ఒక్కో స్టెప్లో ఆయన చూపించిన ఎనర్జీ, రిథమ్, గ్రేస్ ఆ పాటను చూడముచ్చటగా మార్చింది. సరైన స్టెప్స్ పడితే చరణ్ డాన్స్ స్క్రీన్ మీద ఒక మ్యాజిక్ చేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఈ ఒక్క పాటతోనే రామ్ చరణ్ మాస్ డాన్స్ సామర్థ్యం మరోసారి రుజువైంది. రామ్ చరణ్ డాన్స్ అంటే కేవలం గ్రేస్ మాత్రమే కాదు, అందులో ఆయన చూపించే డెడికేషన్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఎంతటి డేంజరస్ స్టెప్ అయినా ఇట్టే వేస్తుంటాడు చరణ్. పెద్ది పాట చిత్రీకరణలో భాగంగా ఆయన కొండ అంచున ఎత్తైన రాళ్లపై నిలబడి రిస్క్తో కూడిన స్టెప్స్ వేసిన వీడియోలు గతంలో లీక్ అయి అభిమానులను ఆశ్చర్యపరిచాయి. ఇది కేవలం ఒక్క పాటకే పరిమితం కాదు. ఆయన ప్రతి పాటలోనూ తన పాత్రకు తగ్గట్టుగా కొరియోగ్రాఫర్ విజన్కు న్యాయం చేయడానికి ఒళ్ళు హూణం చేసుకుంటాడు. అందుకే ఆయన డాన్స్ చూసే ప్రేక్షకులకు ఒక విజువల్ ట్రీట్ అవుతుంది. మెగా వారసుడిగా అరంగేట్రం చేసినప్పటి నుంచి రామ్ చరణ్ అనేక పాటల్లో ట్రెండ్ సెట్టర్ స్టెప్స్ వేశాడు. చిరుతలో ఓసోసి రాకాసి, మగధీరలోని రీమిక్స్, రచ్చలోని దిల్లకు దిల్ల, నాయక్లోని శుభలేఖ రాసుకున్న, ఎవడులోని ఫ్రీడమ్ సాంగ్స్ ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. ఒక రంగస్థలం సినిమాలోని జిగేలు రాణి పాటలో ఆయన వేసిన ఊర మాస్ స్టైల్ స్టెప్స్, ట్రిపుల్ ఆర్లోని గ్లోబల్ హిట్ నాటు నాటు పాటలో ఎన్టీఆర్తో కలిసి వేసిన సింక్రనైజ్డ్ డాన్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకోవడమే కాదు, ఆస్కార్ కూడా తీసుకొచ్చింది. రామ్ చరణ్ డాన్స్లో ఆయన తండ్రి megastar Chiranjeevi mass plus elegance కలిసి కనిపిస్తాయి. అది స్క్రీన్ మీద మరింత అందంగా కనిపిస్తూ ఉంటుంది. తనదైన ప్రత్యేకమైన బాడీ లాంగ్వేజ్తో స్టెప్స్కు ఒక కొత్త స్టైల్ తీసుకొస్తాడు చరణ్. కేవలం మాస్ బీట్స్కే పరిమితం కాకుండా గేమ్ చేంజర్లోని రొమాంటిక్ బీట్స్లోనూ క్లాసిక్ టచ్తో కూడిన స్టెప్స్ను కూడా అలవోకగా చేయగలడు. పెద్ది పాటతో చరణ్ మరోసారి తన డాన్స్ టాలెంట్ నిరూపించుకున్నాడు చరణ్. సరైన పాట పడితే తెరపై ఆయన చేసే మ్యాజిక్ ఎంత అద్భుతంగా ఉంటుందో చూపించాడు మెగా పవర్ స్టార్. మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది పెద్ది సినిమా.